ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో జాతీయ, రాష్ట్ర రహదారులు, రైల్వేకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తున్నట్లు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ తెలిపారు. ఏలూరు క్యాంపులో ఆయన ప్రజా దర్బార్ నిర్వహించారు. పార్లమెంటు నియోజకవర్గం నలుమూలల నుంచి తరలివచ్చిన ప్రజలు పలు సమస్యలపై ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కు వినతి పత్రాలు అందజేశారు. గత వైకాపా ప్రభుత్వం సమస్యల పరిష్కారం, అభివృద్ధిని విస్మరించి ప్రజలను అవస్థలకు గురిచేసిందని ఎంపీ ఆరోపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏలూరు పార్లమెంటు పరిధిలో అభివృద్ధి పనులకు నిధులు మంజూరు కోరుతూ కేంద్ర మంత్రులు, కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ కార్యదర్శులను కలిసి వినతి పత్రాలు అందజేసినట్లు ఎంపీ తెలిపారు. నూజివీడు ట్రిపుల్ IT కళాశాలలో ప్రయోగశాలకు అవసరమైన పరికరాలు సమకూర్చేందుకు సిఎస్ఆర్ నిధులు మంజూరు చేయాలని ఎన్టీపీసీ చైర్మన్ను ఇటీవల కలిసి విజ్ఞప్తి చేసినట్లు ఎంపీ తెలిపారు.
ఏలూరుకు సంబంధించిన చాలా వరకు రోడ్లు, రైల్సు, అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ ఇవన్నీ కూడా ఈసారి ఢిల్లీ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కటి మాట్లాడడం జరిగింది. ఇవాళ రోడ్లకు సంబంధించి చాలా వరకు మన ఎన్హెచ్ఏ రోడ్లు సంబంధించి చాలా వరకు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోకపోతే ఆ రోడ్ల గురించి అన్నీ కూడా ఇవాళ ఎన్హెచ్ఏ సంతోష్ గారు చైర్మన్ గారు సంతోష్ గారిని ఎన్హెచ్ఏ సంతోష్ సంతోష్ గారు ఎన్హెచ్ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి చైర్మన్ గారిని కలిసి, అలాగే మళ్ళీ ఎన్టీపీసీ చైర్మన్ గారిని కలిసి ట్రిపుల్ IT సంబంధించిన సిఎస్ఆర్ ఫండ్స్, అలాగే మనకి రైల్వే సంబంధించినట్టు చాలా వరకు ట్రైన్స్ ఆగడం లేదు. కొన్ని ఉంగటూరి కా ఉంగటూరు కాన్స్టిట్యున్సీలో, కైకలూరు కాన్స్టిట్యున్సీలో ఇక్కడ అన్నీ కూడా రైళ్ళు ఆగకపోతే అవన్నీ కూడా ట్రైన్స్, ఎక్స్ప్రెస్ ట్రైన్స్ అన్నీ కూడా అక్కడ ఆపాలని చెప్పి రిక్వె రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇవాళ కొవ్వూరు భద్రాచలం రైల్వే ఉంది, ఆ పనులు కూడా వచ్చే రోజుల్లో మొదలైపోతున్నాయి. ఇవాళ ఫస్ట్ రోజు నుంచి కొవ్వూరు భద్రాచలం రైల్వే గురించి నేను రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నాను. ఆ పనులు కూడా ఇవాళ లైనప్ అయినాయి, ఎస్టిమేషన్స్ అన్నీ కూడా రెడీ అయినాయి. ఆ ఎస్టిమేషన్స్ అన్నీ రెడీ అయినాయి కాబట్టి ఇంకొచ్చే రోజుల్లో టెండర్లకు పిలిచి అవన్నీ కూడా ఇంకా వర్క్ కూడా స్టార్ట్ అయిపోతుందని మీ అందరికీ తెలుపుతున్నా. ఇవాళ కొవ్వూరు భద్రాచలం రైల్వే ఎప్పుడు కూడా ఈ ఐదేళ్లలో ఎవరు పట్టించుకోలేదు అసలు. అలాంటిది ఇవాళ దాన్ని ఫాస్ట్ ట్రాక్లో పెట్టి అవన్నీ కూడా టేకప్ చేశాము. అలాగే ఇవాళ ఏలూరులో ఉండే రైల్వే స్టేషన్ మోడర్నైజేషన్ చేస్తున్నాము. ఆ మోడర్నైజేషన్ కూడా ఒక హై క్లాస్ మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉన్నట్లే మన ఏలూరు రైల్వే స్టేషన్ కూడా రెడీ చేస్తున్నారు. అవన్నీ కూడా అవన్నీ కూడా మనకి టోటల్ డయాగ్రామ్స్ ప్లస్ డిజైన్స్ అన్నీ నా దగ్గరికి మొన్న వెళ్ళి అన్నీ కూడా ఫైనలైజ్ చేసాము. అవి కూడా modernisation of railway in Eluru వస్తుంది. ఇంకొకటి సిఎస్ఆర్ ఫండ్స్కి సంబంధించిన ట్రిపుల్ ఐటీకి సంబంధించి అవి కూడా C S R funds twelve crores approval జరిగింది. వచ్చే రోజుల్లో అవి కూడా వచ్చి అక్కడ ఉండే ఎక్విప్మెంట్స్, వాళ్ళకి స్టూడెంట్స్కి కావాల్సిన ఇంటర్నెట్, అలాగే అక్కడ ఉండే భోజనాల భోజనాలు అంటే డైనింగ్ హాల్స్, ఇవన్నీ కూడా చాలా పాతబడి ఉన్నాయి. అవన్నీ కూడా మోడర్నైజేషన్ చేయడానికి అవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాము ట్రిపుల్ ఐటీకి సంబంధించి.